హాయ్ అందరికీ నమస్తే. అందరికీ ముందుగానైతే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేను కట్టుకున్న శారీ అయితే మన మోహన్ అన్నయ్య పంపించిండు, సుజాత వదిన. మా అన్నయ్య వాళ్ళది కడప, కానీ అన్నయ్య కువైట్లో ఉంటాడు. రాఖీ పండగకి అయితే అన్నయ్య రాలేడు, ఎందుకంటే చాలా దూరంలో ఉన్నాడు. బట్ అన్నయ్య పెట్టిన చీరన్న కట్టుకుంటే సంతోషపడతాడని అయితే నేను కట్టుకోవడం జరిగింది. ఇది మనకు సంక్రాంతికి అన్నయ్య పంపించిండు. సుజాత వదిన అంటే మా మోహన్ అన్నయ్య వాళ్ళ భార్యకు నాకు సేమ్ ఉన్నది వదిన. ఆ వదిన కట్టేసుకుంది. ఇంకా నేనైతే ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్న పుట్టింటి శారీ అండి. శారీ ఎలా ఉంది, నా గెటప్ ఎలా ఉందో కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఇగో ఇలా అయితే కుట్టించుకున్నా, మొత్తం ఇలా రెడీ అయిపోయినా మహాలక్ష్మి లాగా. ఇంకా అమ్మవారిని కూడా అలంకారం చేసిన ఇలా. ఇప్పుడైతే పూజ చేయాలండి. ఇంకా పూజకైతే స్టార్ట్ చేయాలి. అంతా అయిపోయింది. ఇంకా అన్ని దీపాలు వెలిగించి సూత్రం అనేది చదవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంది అమ్మవారి గెటప్ కూడా కామెంట్ చేయండి. Thank you so much అండి. ఇంకా అమ్మవారి ప్రసాదాలు కూడా అయినాయి. ఇంకా నేను దీపాలు వెలిగించాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.